హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మా తోడైతే అరుస్తున్నాను అనమాట వాటర్ పట్టమని. ఇప్పుడైతే మేము వాడపల్లికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి 2:20 అయితే అయ్యింది. మేము స్టార్ట్ అయ్యేసరికి 2:30 అలా అయిపోతుంది అనమాట. మేము ఈరోజు గుడికి ఏ టైంకి వెళ్తున్నాం, ఏ టైంకి దర్శనం అవుతుంది, ఇంకా అక్కడ ఉన్న కొట్లు గట్రా మీకు చూపించలేదు కదా, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియో అనేది స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి.
మన ప్రమేయం లేకుండా ఎలాగైతే కరిగిపోతుందో అంతే సులువుగా మన కష్టాలు కానీ కన్నీళ్ళు కానీ.
మానస కామాః.
నిజంగా మనం కాదండి, మన స్వాముల వారు కాదు, ఆ పరమాత్ముడే దర్శించగలరు.
అలా నమస్కారం చేసుకుని స్వామివారిని మీ మనసులో ఉన్నటువంటి కోరిక తలుచుకుని నమస్కారం చేసుకోండి.
ఎవరు చూడాలనుకుంటే వాళ్ళే. మనకి ఈ రోజు అక్కడ భాగ్యాన్ని కలిగించారు స్వామి, ఆయన సన్నిధిలో భాగ్యం ఆ పరమాత్ముడు కలిగించే భాగ్యం.
అలా ముందుకు వచ్చి నమస్కారం చేసుకుని అక్షతలు వేస్తారు కూర్చొని.
అలాంటి ఆ పరమాత్ముడి ఆలయానికి నడిచొచ్చిన ఏ పాదాలు కానీ, శరీరం చేరుకున్న శరీరం కానీ.
వెంకటాచలపతి నీ శరణు నీ సద్గతి నిన్ను నిత్యం పూజించి మనిషి మనసు తిరుపతి శ్రీ వెంకటాచలపతి. సంకట శుభ సంచిత వరధరములు నీ కరములు అతులిత మహిమాన్విత శ్రీకరములు నిత్యం పూజించి మనిషి మనసు తిరుపతి శ్రీ వెంకటాచలపతి. శ్రీ.
ఇంక ఇది వచ్చేసి గుడి వెనకాలండి. ఇక్కడ నుంచి అయితే పక్కనే శివాలయం ఉంటుందన్నమాట. మేము ఆ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడైతే లడ్డు ప్రసాదం ఇస్తారు ఆ కౌంటర్స్ దగ్గర. ఇంక ఇది గుడి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మనం బయటికి ఈ పక్క నుంచి వెళ్ళాలన్నమాట. ఈ పక్క నుంచి ఇలా వెళ్ళాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా అన్నమాట. ఇది గుడి వెనకాల నుంచి ఇలా బయటికి వెళ్ళేది ఉంది. ఆ కనిపించేది శివాలయం. శ్రీనివాసుడి దర్శనం అయిపోయిన తర్వాత మేము శివుని దర్శనం కూడా చేసుకొని ఇక్కడ పులిహార తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ పులిహార చాలా బాగుంటుంది. భోజనాలు అయిపోయిన తర్వాత సాయంత్రం నుంచి పులిహార అనేది పెడతారన్నమాట. కొంచెమే పెడతారు కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇంక ఇక్కడ పులిహోర తినేసి మేము మళ్ళీ బయటకు అనేది వెళ్ళిపోయాం. ఇది పులిహోర తీసుకోవడానికి లైన్ అన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ ఇంతకు ముందు భోజనాలు పెట్టేవారు, ఇక్కడ సరిపోవట్లేదని వేరే చోట పెడుతున్నారు అన్నమాట. ఇంకా వీళ్ళందరూ కూడా 7 ప్రదక్షిణలు చేసేవారు అన్నమాట. ఇక్కడ చూసారా పూతరేకులు, ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. ప్రతిదీ మన ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటము దొరుకుతుంది అన్నమాట. కూరగాయలతో సహా మనకు అన్నీ దొరుకుతాయి. మొక్కలు అయితే బోల్డ్ అని ఉంటాయి అన్నమాట. ఇంక ఇవి మన పూజా సామాగ్రి అన్నమాట. అంటే మనం దేవుడి కాడ దీపారాధన చేసుకునే అన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇంకా మొక్కలే. ఇది గుడి బయటనండి ఇలా ఉండేది. ఇంకా చాలా కొట్లు అనేది ఉంటాయి అన్నమాట. కొంచెం ఇలా లోపలికి వెళ్ళాలి. మీకు ఇంతకుముందు వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది అన్నమాట. ఇక్కడ మామిడికాయ చెట్టు ఉంది చూసారా, 2 కాయలు అనేది ఉన్నాయి. చిన్న చెట్టే, హైబ్రిడ్ అంటారు కదా అవన్నమాట. 3 కాయలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పువ్వులు అన్నమాట. ఇంకొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఉంటుందని చెప్పాను కదా అక్కడ అన్నమాట. ఇక్కడ ఒక నర్సరీ ఉంది. ఇంకా చాలా మొక్కలు ఉండేవి. మార్నింగ్ పెడతారు కదా, సాయంత్రం
ఆరెంజ్, లెమన్, లస్సీ, స్పెషల్ నిమ్మ సోడా మొదలైన ఐటమ్స్ నెంబర్ 1 క్వాలిటీగా మా వద్ద లభించును. ఫ్రూట్ మిక్స్ మా ప్రత్యేకత. మరియు మీ వివాహాది శుభకార్యములకు, ఫంక్షన్లకు మీ ఆర్డర్పై సప్లై చేయబడును. మీ ఆర్డర్ కొరకు ఈ సెల్ నెంబర్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 630 2.
ప్రతిసారి నేను ఎందుకు వాయిస్ ఇస్తానంటే అంత అలా ఉంటుందన్నమాట క్రౌడ్. సో అది మీకు ఇరిటేషన్గా అనిపిస్తుందని నేను మ్యాక్సిమం వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక్కడ వచ్చేసి మరమరాలు మిక్చర్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. 20 రూపీస్ అన్నమాట. చాలా బాగుంది, నేను కూడా తీసుకున్నాను. ప్రిపేర్ చేయడం మీకు చూపిస్తున్నాను అన్నమాట. అన్నీ చక్కగా పెట్టుకున్నారు. ఆనియన్స్, ఇంకా పల్లీలు, ఇంకా మరమరాలు, పిడితి కింద పప్పు అని కూడా అంటారు కదా, సో అదన్నమాట. ఇక్కడ బర్డ్స్ అన్నమాట ఉయ్యాల తోటలో ఉన్నాయి చూసారు కదా, చాలా క్యూట్ ఉన్నాయి కదా. ఇంకా నేను వీడియో చూస్తుంటే నా ఇంకా చూస్తున్నారు అన్నమాట. పాపం నన్ను ఏమనలేక ఆవిడ షాప్ నుంచి పక్కకి వెళ్ళిపోయారు. సపోర్ట్ చేశారండి వీడియో తీసుకుంటుంటే. చూసారు కదా, అన్ని ఐటమ్స్ మనకి ఇంట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట ఇక్కడ. ప్రతిదీ మన పిల్లలకి కావాల్సింది, ఇంకా ఇంట్లో కావాల్సినవి అన్నీ ఉంటాయి మొక్కలతో సుద్దా. చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ కొబ్బరికాయలు అన్నమాట టెంపుల్స్కి వెళ్ళడానికి. ఇది వచ్చేసి ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్ అండి. ఇక్కడ మేము పూతరేకులు తీసుకోవడానికి ఆగాము. ఈ సైడ్ వెళ్ళే వాళ్ళకైతే తెలుస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా బొబ్బర్లంక వరకు కూడా పూతరేకులు అనేది ఉంటుంది. అన్ని షాపులే, అన్ని షాపుల దగ్గర పూతరేకులు ఉంటాయి అన్నమాట. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేస్తారు మనకి. ఇక్కడ నుంచి అయితే మేము రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి.